కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని దమ్మనపల్లి గ్రామంలో కొత్తగా వేస్తున్న పదకొండు కేవీ విద్యుత్ లైన్ను ఊరు బయట నుంచి వేయాలని అక్కడ ప్రజలు కోరారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ గ్రామంలో నుంచి పదకొండు కేవీ విద్యుత్ లైన్ వేయడంతో ప్రజలు ఇబ్బందులు పడతారని, ఆ లైన్ ఊరు బయట నుంచి వేయాలని వారు పేర్కొన్నారు. కొన్ని గ్రామాల్లో ఇలాంటి విద్యుత్ లైన్ వేయడంతో ప్రమాదాలు జరిగిన సంఘటనలున్నాయని, అందువల్ల భయాందోళనకు గురవుతున్నామన్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేశామన్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు త్వరగా తీసుకుని తమ గ్రామంలో పెడుతున్న పదకొండు కేవీ విద్యుత్ లైన్ మార్చాలని కోరారు.
మిద్ది మీద పోతుంది వైరు, పెద్ద వైరు, పెద్ద లైను. మా మిద్దె చెట్లన్నీ ఏడే ఒకటి కొట్టి నాశనం చేస్తున్నారు. వైర్లు పైన సిద్ధారం దగ్గర ఇద్దరు చనిపోయినంట. మీది లెవెల్ టేబుల్ లైన్ టేబుల్ అంట, లెవెల్ టేబుల్ ఇంటి మీద మిద్ది మీదనే పోతున్నాయి తీగలు.
ఈ లెవెన్ కేబుల్ లెవెన్ కేబుల్
మేము ఎట్టా సంసారం చేసాం సార్?
రేపు ప్రమాదాలు మాకు జరిగితే మా కారకులు ఎవరు?
చాలా ప్రమాదం జరుగుతుంది మాకు ఊరు చూస్తే సార్.
ఇది మా గ్రామంలో పనికిరాదు.
ఈ గ్రామంలో ఊరంతా అట్నే మాందని చెప్పి ఇళ్ళల్లో వేస్తున్నారు.
అటు చెప్ప అమ్మటే బాగా ఖాళీ స్థలం ఉంది.
మీరు దయచేసి.
వారంలో పోయిన పోయిన రెండు సంవత్సరాల కిందట ఇలాగే ఈ లైన్ కేబుల్ పోయి ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళు అనాథలయ్యారు పిల్లలు. వాళ్ళ పరిస్థితి ఆ విధమవుతుందని మేము మనవి చేసుకుంటున్నాము. దయచేసి ఈ లైన్ ఆఫ్ చేసి పైనుంచి తిప్పవరంపటి లైన్ మత్తుగా స్థలం ఉంది, అక్కడి నుంచి తీసుకోవాలని మనవి చేస్తున్నాం.